బిస్మిల్లా రెహమాన్ రహీం. ఇక్రా ఉమ్మత్ ఛానల్కి స్వాగతం. ఈ వక్ఫ్ ఉద్యమం మరలా మొదలు కానుంది. ఈసారి దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన సమయంలో ఒక ప్రత్యేకమైన విధానంతో మొదలు కానుంది. దేశవ్యాప్తంగా ఏప్రిల్ 30 తేదీన రాత్రి 9 నుంచి 9:15 వరకు లైట్ ఆఫ్ ఉద్యమం మొదలు కానుంది. My dear friends, పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి. My dear friends, అందరికీ తెలిసిన విషయమే, వక్ఫ్ నల్ల చట్టం వచ్చిన తర్వాత ముస్లింలందరూ వక్ఫ్ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. అయితే ఈ మధ్యనే జరిగిన పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా మరియు జాతికి సంఘీభావంగా కొన్ని రోజులు వక్ఫ్ ఉద్యమాన్ని నిలిపివేయడం జరిగింది. అయితే మన హక్కులు మనం కాపాడుకోవాలి, ఇస్లాం హక్కులు కాపాడుకోవాలి, ముస్లిం హక్కులు కాపాడుకోవాలి అని భావిస్తూ ఈ నెల 30వ తేదీన మరలా ఉద్యమానికి పర్సనల్ లా బోర్డు దేశవ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఏప్రిల్ 30వ తేదీ రాత్రి 9 నుండి 9:15 వరకు 15 నిమిషాలు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ముస్లిం రాత్రి మీ ఇళ్లల్లోనూ, మీ షాపుల్లోనూ, మీ కార్ఖానాల్లోనూ, మీ ఆఫీసుల్లోనూ లైటు ఆర్పివేయమని కోరడం జరిగింది. ఈరోజు విజయవాడలో జరిగిన సమావేశంలో, పర్సనల్ లా బోర్డు సమావేశంలో మొహమ్మద్ రఫీక్ ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీరు మీ ఇళ్లల్లోనూ, మీ షాపుల్లోనూ, మీ ఆఫీసుల్లోనూ రాత్రి 9 నుంచి 9:15 వరకు లైట్ ఆపివేసి ఉద్యమాన్ని మరలా మొదలు పెట్టమని, ఉద్యమానికి దన్నుగా వెన్నుగా నిలబడమని కోరడం జరిగింది. అంతేకాదు, ఈ బోర్డు సమావేశంలో రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ముస్లిం నాయకులు, అలాగే స్థానిక జిల్లా ముస్లిం నాయకులు మాట్లాడుతూ రద్దు అయ్యే వరకు చట్టబద్ధంగా పోరాడతామని వాళ్ళు చెప్పడం జరిగింది. సో my dear friends, ఇది వక్ఫ్ ఉద్యమం యొక్క అప్డేట్. సో ప్రతి ఒక్కరూ లైట్ ఆఫ్ చేసి ఉద్యమానికి సంఘీభావంగా నిలుస్తారని భావిద్దాం. Thank you very much for watching this video. మరో చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Once again thank you very much. Me Aslam.